శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యాజమాన్యం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యాజమాన్యం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నందు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గౌరవ వందనాన్ని స్వీకరించారు.
పాదాల దగ్గర వేయండి. కావలిలో
అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ విద్యార్థిని విద్యార్థులు ఉన్నత స్థాయి ఎదుగుటకు, విద్యార్థిని విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన విద్యా బోధనకు, బంగారు భవిష్యత్తుకు నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యాజమాన్యం ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి విద్యార్థిని విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించుటకు నలంద స్కూల్ ఆఫ్ గ్రూప్స్ యాజమాన్యం మరియు అధ్యాపక సిబ్బంది వారి కృషిని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. పై కార్యక్రమంలో నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యాజమాన్యం, అధ్యాపక సిబ్బంది, నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Your time to us. We are very thankful to you, sir. So first we are going to move on the. I would like to request our principal ma'am, Vasundhara ma'am, please.
Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. Salute Nalanda Ejector School. Salute.
మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Now I would like to invite the legend and founder of our Nalanda.
లో కొన్ని లక్షల విద్యార్థులకి విద్యను అభ్యసించే అవకాశం కల్పించాలి, కొన్ని లక్షల మంది జీవనోపాధికి మార్గదర్శులుగా ఉండాలని ఒక కఠోరమైన సాధన. ఈ సాధనలో అవమానాలు ఉండుంటాయి, ఇబ్బందులు ఉంటుంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటుంటాయి, వడ్డీలు కట్టలేని స్థితి ఉంటుంటుంది, మీ గురువులకి ఫీజులు కట్టలేని స్థితి ఉంటుంది. ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఏదో ఒక రోజు విజయం నా కాళ్ళ
నమ్మకంతో ఉండబట్టే ఈ రోజు ఇంతమంది విద్యార్థులకు చెప్పే అవకాశం కలిగిందంటే ఆ ఒక్కదాన్ని మీరు ఇన్స్పైర్ గా తీసుకోండి. అటువంటి వ్యక్తి ఎక్కడో బిట్రగుంటలో పుట్టిన వ్యక్తి, విద్యాభ్యాసంలో తక్కువ ఉన్నటువంటి వ్యక్తి, ఎవరు అండదండ లేని వ్యక్తి, ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఈ రోజు అంచెలంచెలుగా అంచెలంచెలుగా మీ అందరి చేత నమస్కరించుకునే స్థాయికి ఎదిగాడంటే రేపటి రోజున మీరు కూడా అదే స్థాయికి ఈ రోజు ఏ విధంగా మేము వచ్చి ఇక్కడ స్టేజ్ మీద కూర్చొని మీకు పాఠాలు చెబుతున్నామో రేపటి రోజున ఇదే స్టేజ్ మీద ఇదే లాంటి ప్రాంతాల్లో మీరు చీఫ్ గెస్ట్ గా వచ్చి ఈ విధంగా మీరు చెప్పే స్థాయికి ఎదగాలని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తూ ఈ రోజు ఒక మంచి కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి నలంద యజమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కావలి నియోజకవర్గంలో ఎక్కడ స్కూల్స్ పెట్టుకున్నా, ఎక్కడ పిల్లలకి విద్యాభ్యాసం అవకాశాలు కల్పించేందుకు దేనికి ముందుకు వచ్చిన కావలిని కాపు కాసే ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని, ఇంకా మీ మంచి పిల్లలకి ఇంకా జ్ఞానాన్ని నేర్పే దాంట్లో ఇంకా ఎక్కువ కోర్సులు చేసుకొచ్చి భవిష్యత్తు తరానికి ఉపయోగపడేటువంటి విద్యను పిల్లలకు అందించమని చెప్పి సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ ఈ అవకాశం.
आशीष मांगे गाए तव जय गाथा, जनगण मंगलदायक जय भारत।
2024 to 25 in fair competition, respecting rules and regulations.
So you can see our MLA sir also being a part of our sports day. Sir also is playing. Also, sir is memorizing his olden days video. So you can see our MLA sir also being a part of our sports day. Sir also is playing.